ఇట్లా అంటుంది.
అన్న చెప్పండి.
లేడీస్ అంటే ఓరి.
మూడో నెంబర్ అమ్మా, అది మూడో నెంబర్ ఉంటుంది. చేతి గుర్తు, మా చేతి గుర్తు మర్చిపోకూడదు. మూడో నెంబర్ ఉంటుంది మనది, మూడో నెంబర్ సీరియల్ మూడో నెంబర్ ఉంటుంది, మర్చిపోకూడదు.
ఇట్లా అంటుంది.
జంబర్తి గంగలక్ష్మి అనే నేను 27వ వార్డు నుండి పోటీ చేస్తున్నాను. ఇంతకుముందు నా భర్త రాజ్ కుమార్, సంజయ్ కుమార్ సార్ సహకారంతో ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. రోడ్లు వేయించడం, ఇది కళ్యాణ లక్ష్మి, సీఎం రిలీఫ్ ఫండ్ ఇవన్నీ చేశారు. డబుల్ బెడ్రూమ్లు రాని వాళ్ళకు కూడా ఇప్పిస్తాడు. ఒక ఫోన్ కాల్ తోటి ఎవరికైనా కూడా అందుబాటులో ఉంటాడు.
పింఛన్లు ఏమున్నా కూడా, పెండింగ్ వర్క్స్ ఏమున్నా కూడా చేపిస్తాడు. దయచేసి వార్డు ప్రజలందరికీ ఈ విన్నపం.
ఈరోజు జగిత్యాల పట్టణంలో 27వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మేము మా యొక్క లేడీ రిజర్వేషన్ అవడంతో మా మిస్సెస్ జుంబర్తి గంగలక్ష్మి గారు మా వార్డు ప్రజలంతా కలిసి ప్రచారంలో భాగంగా ఈ వార్డులో ప్రతి ఇంటికి ప్రతి ఒక్క సంక్షేమ ప్రభుత్వం పాత ప్రభుత్వంతో కలిసి పనిచేశాము. అదే విధంగా కొత్త ప్రభుత్వంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో MLA గారి ప్రభుత్వంతో కలిసి పనిచేయడంతో ప్రతి వార్డులో ప్రతి గల్లీలో ఈరోజు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లైటింగ్స్ కానీ, ఆ మిషన్ బయట నీరు అందించడం కానీ, ప్రతి ఒక్క సమస్య ఏది ఉన్నా క్లియర్ చేస్తున్నాము. అలాగే ఇక ముందు ఏమున్నా కానీ చేస్తామని సత్తాతో ముందుకొస్తూ చేస్తున్నాము. 20 ఏళ్ళలో జరిగిన పని 5 ఏళ్లలో చేసి చూపించాము. మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చినందుకు ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు. మరొకసారి అవకాశం ఇవ్వాలి. ఇంతకుముందు 20 ఏళ్ళు చేసిన అభివృద్ధి ఇదే ఒక 5 ఏళ్లలో మేము చేసి చూపించినామని చెప్తున్నాము. ఇప్పటికే మా వార్డులో 100కు పైన డబుల్ బెడ్రూమ్లు వచ్చాయి. అలాగే మొన్న ఈ యొక్క 5 లక్షల స్కీములు కూడా చాలా మందికి వచ్చాయి. ఇక ఇంకా కొంచెం పెండింగ్లో ఉన్నాయి డబుల్ బెడ్రూమ్ ఇల్లు. MLA గారితో కలిసి పని చేసుకుంటూ మమ్మల్ని గెలిపిస్తే ఆ పెండింగ్లో ఉన్నాయి కూడా 100% అందరికీ అర్హులైన వాళ్ళకు ఇప్పిస్తామని కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు. మాకు ఒక్కసారి అవకాశం, ఇంకొకసారి అవకాశం ఇప్పించి మాకు MUNICIPAL పంపిస్తే ఏది ఉన్నా మీ సమస్యలున్నా తీర్స్తామని మా యొక్క విన్నపం.